శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 31వ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని అంశాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు అనుకోని విధంగా ఒక ధన ఆదాయం అనేది రాబోతూ ఉంది. డబ్బు అనేది అనుకోని విధంగా మీకు వచ్చే అవకాశం రేపటి రోజున మీ మిత్రుల ద్వారానో, బంధువుల ద్వారానో, కుటుంబ సభ్యుల ద్వారానో కలిగే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో బాధ్యతలు బాగా పెరగబోతూ ఉన్నాయి. కెరియర్ పరంగా వృత్తి వ్యాపారస్తులకు మీరు చేసే పనులు కొన్ని పెండింగ్లో పడవచ్చు. అలాగే మీకు కొంత నిరాశ కలిగింపజేస్తుంది. ఆలయాలను మీరు సందర్శిస్తారు. ఇక మీకు రేపు ఆరోగ్య సమస్యల నుండి కొంత ఊరట అనేది కలుగుతుంది. అలాగే మీకు ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. రేపటి రోజున నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఇక కుంభరాశి వారికి మీరు చేసేటటువంటి పనులు నెమ్మదిగా అయినా సరే మీరు అయితే పూర్తి చేసుకుంటారు. అలాగే మీకు అనవసరమైనటువంటి ఖర్చులు రేపటి రోజున తగ్గిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు రేపు మీకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అనుకూలత బాగా పెరగబోతూ ఉంది. కాకపోతే మీకు కొంత పరిస్థితి అనేది ఇబ్బందికరంగా మారవచ్చు. అలాగే మీ సహ ఉద్యోగులతోని కూడా కొద్దిపాటి ఇబ్బందులు అనేవి ఎదురవ్వడం జరుగుతుంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున వృత్తిపరంగా కానీ వ్యాపారపరంగా కానీ మీకు ముఖ్యమైన సమాచారం అనేది తెలియబోతోంది. అలాగే మీరు చేసేటటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో మీరు వాటి మీద కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఇక కుంభరాశి వారికి రేపటి రోజున దూర ప్రాంత ప్రయాణాలు వ్యవహారంలో మీకు అనుకూలత బాగా పెరుగుతుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఇబ్బందులేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఇక ప్రతి విషయంలో కూడా మీకు ఉండే చికాకులు అయితే తొలగిపోబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుటుంబ సభ్యులతోటి, సన్నిహితులతోటి, స్నేహితులతోటి ఇబ్బందులు ఎదురవ్వచ్చు. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్త పడితే సరిపోతుంది. ఈ వివాదాలకు మీరు చిక్కుకోవద్దు. కుంభరాశి వారికి సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వ్యక్తులతో సంబంధం లేకపోయినప్పటికీ కొంతవరకు మీకు కొందరితో విరోధం అనేది కలిగే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు బయట ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. ఎవరితో కూడా గొడవలు పడవద్దు. ఎవరితో కూడా కోపంగా మాట్లాడద్దు. ఎంత శాంతంగా ఉంటే అంత మంచిది. ఈ ఒక్క విషయంలో కుంభరాశి వారు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
కుంభరాశి వారికి రేపటి రోజున మీకు ఉండే సమస్యలు తొలగిపోయి అనుకూలవంతమైన శుభ ఫలితాలను మరిన్ని పొందడానికి రేపటి రోజున లక్ష్మీ అష్టక పఠనం చేయడం చాలా మంచిది. అదేవిధంగా దుర్గాదేవికి కుంకుమార్చన చేయిస్తే మీకు అనుకూలత బాగా పెరుగుతుంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.